హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు మా అమ్మాయి స్కూలు సెలవు అని చెప్పేసి పొద్దున్నే లేచి అడిగింది, అమ్మాయి వాళ్ళ టిఫిన్కి ఏమైనా మంచిగా ప్రిపేర్ చేయమ్మని, రోజు ఇడ్లీ అట్టు తిని తినాలనిపించట్లేదని. సరేలే అని చెప్పేసి నేనైతే కొత్తగా వేరే టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తానని చెప్పేసి ఇలా అయితే ప్రిపేర్ చేశాను. ముందుగా ఒక గ్లాసు బొంబాయి రవ్వ తీసుకున్నాను. దానికి రెండు గ్లాసుల గోధుమ పిండి అయితే తీసుకున్నాను. ఆ గోధుమ పిండి కాకుండా బియ్యం పిండి అయినా కానీ వేసుకోవచ్చు. గోధుమ పిండి తీసుకున్నాను. ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర సన్నగా తరిగైతే వేసుకున్నాను. కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. జీలకర్ర అయితే అరుగుదలకు చాలా మంచిది, అందుకని చెప్పేసి జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. పన్నీర్ అయితే ముందు నేను కొంచెం నేతిలో అయితే పన్నీర్ వేయించుకున్నాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆ పన్నీర్ కూడా ఇందులో యాడ్ చేసేసి రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే కొద్దిగా కారం కూడా వేసుకున్నాను అనమాట. వేసుకుని మొత్తం కలిపేసుకుని ఒక అరగంట సేపు అయితే పక్కన పెట్టేసేసి ఇలా నాన్ స్టిక్ పెనం మీద చిన్న చిన్న దోశలు అయితే వేసుకున్నాను. చాలా చాలా టేస్ట్గా ఉంది. అసలు పంటి కింద పన్నీరు ఉల్లిపాయ తగులుతుంటే అసలు టేస్ట్ అయితే మాత్రం మామూలుగా లేదు. దీన్ని నేను అల్లపు చట్నీతో అయితే తిన్నాము. మీ ఇష్టం అనమాట. మీరు చట్నీ లేకుండా అయినా కానీ తినొచ్చు, ఎందుకంటే అందులో మనం ఉప్పు కారం కూడా వేసాం కాబట్టి చట్నీ లేకపోయినా బాగానే ఉంటుంది. కానీ నేనైతే అల్లపు చట్నీ అయితే వేసుకున్నాం అనమాట. పిల్లలు అడిగితే మాత్రం ఏదైనా కానీ కాదు లేదు అని అనకుండా ఉంటాము, ఎందుకంటే వాళ్ళు ఉండేది ఆదివారం. ఆదివారం రోజు కాస్త లేట్ అయినా పర్లేదు, ఏదైనా కానీ కొత్తగా చేసి పెడితే వాళ్ళైతే చాలా హ్యాపీగా ఉంటారు కదా. అందుకని చెప్పేసి నేనైతే మాత్రం ఇలా ట్రై చేశాను. కానీ చేశాను, చాలా చాలా బాగుందనమాట. మా పిల్లలకు కూడా చాలా నచ్చింది, ఎందుకంటే మధ్యలో పన్నీర్ కూడా తగులుతూ ఉంది కాబట్టి వాళ్ళైతే ఇష్టంగా తినేశారు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీ పిల్లలకైతే మాత్రం ఈ బ్రేక్ఫాస్ట్ నచ్చిద్ది. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.